Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానకరంగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షాను కేబినెట్ పదవి నుండి వెంటనే తొలగించాలని బీసీ నాయకుడు, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Pilli Muralimohan Venkataramana, S C S T monitoring committee సభ్యుడు బొడ్డపాటి సురేష్ కుమార్లు రామచంద్రాపురంలో ఎస్సీ బీసీ న్యాయవాదులు న్యాయ దేవత విగ్రహం వద్ద శుక్రవారం నిరసన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై మనువాద మతోన్మాద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో ఎగతాళిగా అహంకారపూరితంగా మాట్లాడడం దుర్మార్గమైన దారుణమైన చర్య అని అన్నారు. అంబేద్కర్ని అవమానించడం అంటే దేశ ప్రజలను అవమానించడమని అన్నారు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ని ఈ విధంగా కించపరచడం, అవమానపరచడం చాలా దురదృష్టకరమని వారన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. బీజేపీ పార్టీ నుండి అమిత్ షాను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గాలికి చిట్టిబాబు, కప్పల గోవిందరాజులు, రవికిరణ్, శెట్టి రామ్మూర్తి, నేలపాటి వీరభద్రరావు, దమ్ములపాటి సూర్యనారాయణ, ఇంతా పూర్ణచంద్ర సుకుమారన్, సాదే నారాయణరావు, రాజ్కుమారి, బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పలివెల సత్యనారాయణ పాల్గొన్నారు.
Inta Sukumaran advocate, Ramachandrapuram bar association. దళిత బహుజన వైతాళికుడు, సకల పీడిత జన విమోచకుడు, భరతమాత ముద్దుబిడ్డ, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన్ను ఉద్దేశించి కేంద్ర మంత్రిమండలిలో ఉన్నటువంటి అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకర విషయం. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవించాలన్నా, ఒక బిజినెస్ని చేసుకోవాలనుకున్నా స్వేచ్ఛ హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా అందరికీ దైవ సమానులు. అయితే ఆయనపై, ఆయన పేరుపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా న్యాయవాద బృందం మేము తెలియజేస్తున్నాం. అయితే మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించుకోండి అని అన్నప్పుడు, నాటి బ్రిటిష్ వారు అన్నప్పుడు వంద రూపాయల నోటిని అగ్గుపుల్లతో వెలుగుంచుకుని టీ కాచుకుని తాగినటువంటి నాడు ప్రధాని నెహ్రూ గారు అత్యంత ధనికులు, ఆయన కూడా న్యాయవాదే. ఆయన రాజ్యాంగ నిర్మాణం కోసం ముందడుగు వేయలేదు. సబర్మతి ఆశ్రమంలో సేద తీరినటువంటి జాతికి పిత అయినటువంటి వ్యక్తి కూడా న్యాయవాది అయినప్పటికీ రాజ్యాంగ నిర్మాణం కోసం ముందడుగు వేయలేకపోయారు. మరి అలాంటప్పుడు వచ్చిన ఒకే ఒక్క దైవ రూపం ఎక్కడో ఊరికి చివరన చిల్లులు పడిన పూరిగుడిసెలో ఉదయిస్తున్న సూర్యుడిపై చిర్రా చిటుకున పుల్ల తీసుకుని దరివేసి దండోరేసిన అరుంధతి సుతుండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారతదేశానికి ఒక దిక్సూచిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే మన భారతదేశ రాజ్యాంగం. దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత న్యాయవాదులకే కాకుండా భారతదేశంలో ప్రతి ప్రతి పౌరుడికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి మహా దైవశక్తిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అంటే ఆయన తిట్టక్కర్లొద్దండి, అవమానపడే విధంగా మాట్లాడడం ఆయన ఒకరినే కాదు, మొత్తం భారతదేశ పౌరులందరినీ అవమానం చేసే విధంగా మేము మేము బాధపడుతూ ఈరోజు న్యాయవాదులందరం నిరసన తెలియజేస్తున్నాం.
నాయనాథ బొమ్మ.
అయితే ఈ సందర్భంగా మా డిమాండ్ ఏంటంటే ఆయన్ని మంత్రి మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని
ఎవరు మాట్లాడతారా?
ఇక్కడతో ముగిస్తున్నాం.